ఏ ఆధారం లేకుండా ఉంటుంది, ఏ ఆకారం లేకుండా ఉంటుంది.
Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి ట్యూస్డే వ్లాగ్ అనమాట. ట్యూస్డే అలాగే వెన్స్డే ఈ 2 రోజుల వ్లాగ్ అయితే ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. తప్పకుండా చూసేసేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ వ్లాగ్లో అసలు ఆ లలిత సహస్రనామం 16 అక్షరాలు వచ్చినప్పుడు ఆపకుండా చదవాలంట. అదంతా ఆంటీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మాకు రోజు క్లాసెస్ అయితే ఉంటున్నాయి, ట్యూస్డే, వెన్స్డే అలాగే థర్స్డే. ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే ఈ 3 డేస్ అయితే క్లాసెస్ ఉంటున్నాయి అన్నమాట.
మాట.
అత్తమ్మ గారు ఇక్కడ ఏం తిన్నారా అనుకుంటున్నారా? తాలింపు వేశారండి. కాకరకాయ ముక్కలతో తాలింపు అయితే వేశారు. సో అదైతే తింటున్నారు. ఇంకా ఆ రోజు వ్లాగ్ ఏం తీయలేదండి ట్యూస్డే అయితే. ఇది వచ్చేసరికి వెన్స్డే మార్నింగ్ అనమాట. అందరికీ once again welcome to my channel Queen Contents. ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ లంచ్లోకి నేనేం ప్రిపేర్ చేశానంటే నా చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. అలాగే క్రిస్పీగా ఆలు ఫ్రై చేశాను. అండ్ then cabbage fry కూడా చేశాను. ఇవి మావి ఆ రోజు లంచ్ రెసిపీస్ అనమాట. ముందు రోజు అంటే ట్యూస్డే లంచ్ రెసిపీస్ ఏంటి అనేది నేను షూట్ చేయలేదండి. ఆ రోజు మొత్తం రెస్ట్ తీసుకున్నాను. ఆ రోజంతా అసలు వీడియో షూటింగ్ పెట్టుకోలేదు, అలాగే వీడియో ఎడిటింగ్ కూడా ఏమీ పెట్టుకోలేదన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ లంచ్ బాక్స్లో కూడా కర్రీ అనేది తీసేస్తున్నాను. అంటే చిక్కుడుకాయ టమాటా కూర అయితే ఆయన బాక్స్లోకి తీసేసాను. అలాగే మిగతాది మా గిన్నెలోకి కూడా తీసేసుకున్నాం అనమాట. అంటే డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఈ బాండీ వచ్చేసరికి 1 మంత్ బ్యాక్ నేను డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. మీ అందరికీ డీమార్ట్ హాల్లో అదంతా షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డీమార్ట్ హాల్ నా వీడియో అయితే నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ఇంకా మిగతా రెసిపీస్ అన్నీ కూడా నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి అంటే వెన్స్డే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసరికి రవ్వ దోశ అయితే చేశాను. రవ్వ దోశ అయితే బ్రేక్ఫాస్ట్లోకి చేశాను. అండ్ then already ఏం కుక్ చేశాను ఏంటి అనేది కూడా చెప్పాను కదా. పల్లీ చట్నీ అయితే చేశానండి. పల్లీ చట్నీ చేసి రవ్వ దోశ అయితే బ్రేక్ఫాస్ట్లో చేశాను. లంచ్లోకి వచ్చేసరికి చిక్కుడుకాయ టమాటా కర్రీ, క్యాబేజీ కర్రీ, అలాగే ఆలూ ఫ్రై కూడా చేశాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసరికి క్యాబేజీ కర్రీలో కోసం నేనైతే కట్ చేసుకుంటున్నాను. అండ్ then aunty అయితే ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఒక్కొక్క లైన్కి లలితా సహస్రనామం స్తోత్రాలు ఒక్కొక్క లైన్కి అసలు ఎంత డీప్ మీనింగ్ ఉన్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట ఆంటీ అయితే. ఇంకా దానికి అలా ఎక్స్టెండెడ్గా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అసలు వినే కొద్దీ వినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆంటీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అంత బాగుంటుంది, అందులో లీనమైపోతామన్నమాట. ఇక్కడ మీకు పూరి ప్రెసర్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేద్దాము.
ఇక్కడ మీకు పూరి ప్రెషర్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ముందు రోజు మేమైతే చెక్కలు చేసామన్నమాట. అలాగే సౌమ్య మా అత్తమ్మ గారు ఇద్దరు హెల్ప్ చేశారు. మా హస్బెండ్ వచ్చేసరికి ఆఫీస్కి అయితే వెళ్ళారనమాట. ఇవి కారపప్పాలు అంటాము తెలంగాణలో అయితే, మా సైడ్ అయితే బియ్య పిండితో చేసేవి చెక్కలు అంటామన్నమాట. ఇవి వచ్చేసరికి చెక్కలు అని అయితే అంటాము. అసలు భలే క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి చెక్కలు అయితే, చాలా బాగా వచ్చాయి, చాలా బాగా కుదిరాయి. సగ్గుబియ్యం పెసరపప్పు ఒక 1 అవర్ ముందు వాటర్లో సోక్ చేసి పెట్టాను. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేసాను, నువ్వులు వేసాను, తర్వాత పెసరపప్పు వేసాను, అండ్ then సగ్గుబియ్యం వేసాను. ఉప్పు కారం ఏం వేయలేదండి, నేను పచ్చిమిర్చి అల్లం పేస్ట్తోనే మొత్తం అంతా కలుపుకున్నాను. అందుకనే కొంచెం కలర్ వచ్చేసరికి ఈ కలర్లో ఉన్నాయన్నమాట. కానీ చూసారు కదా, నేను తుంచి చూపించాను కదా, చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, అసలు చాలా బాగా వచ్చాయి. పూరి ప్రెషర్లో కవర్స్ కట్టేసి అటొకటి ఇటొకటి ప్రెస్ చేసేసామన్నమాట. ముందు రోజు చెప్పాను కదా, ట్యూస్డే అయితే ఈ కారపప్పాలు అదే చెక్కలు అయితే చేసుకున్నాము. కానీ నేను అసలు ఆ రోజు ఏ వీడియో తీద్దామనుకోలేదండి, మొత్తం రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఈ చెక్కలు అయితే చేసుకున్నామన్నమాట. అండ్ then టేస్టీగా వచ్చాయి, అట్ the same time క్రిస్పీగా కూడా వచ్చాయి. సగ్గుబియ్యం వేయడం వల్ల కొంచెం ఆయిల్ పీల్ చేస్తుంది అని అంటారు, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను పప్పులు కూడా వేసాను, అంటే శనగలు ఉంటాయి కదా, పప్పు పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు రోస్ట్ చేసేసి ఫ్రై చేసేసి అది ఒక్కసారి మిక్సీలో వేసి తిప్పేసామనుకోండి కొంచెం బరకగా అవుతాయి. ఆ పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. అండ్ then కొంచెం ఘీ ఉంటుంది కదా, ఘీ కూడా వేడి చేసేసి వేసాను. చెక్కలు అయితే చాలా బాగా వచ్చాయండి. అండ్ then చెప్పాను కదా నేను వెన్స్డే ఏం కుక్ చేశాను ఏంటి అనేది. ఇది వచ్చేసరికి క్యాబేజీ ఫ్రై, ఆలూ ఫ్రై, తర్వాత చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇది అప్పుడు థర్డ్ టైం అండి నేను చెప్పడం. ఇక్కడ రెసిపీస్ చూపిస్తున్నానని మళ్ళీ గుర్తొచ్చాయి అందుకని చెప్పాను. అండ్ then చెప్పాను కదా రవ్వ దోశ అయితే చేస్తున్నానని. సో ఇక్కడైతే నేను మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసి ఒకసారి నా దోశలు అయితే పోసేసుకుంటాము. ఆల్రెడీ టైం వచ్చేసరికి 10 అయిపోయిందండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఆల్రెడీ టైం 10 అయిందండి. సో 11 o'clock అలా అయితే మేము గ్యాదర్ అవుతాము. చెప్పాను కదా ఆంటీ లలిత సహస్రం ఎలా చదవాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ క్లాసెస్ అయితే నడుస్తూ ఉన్నాయి అన్నమాట. రవ్వ దోశలు 1:2 రేషియోలో మనం కలుపుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, at the same time taste కూడా చాలా బాగుంటాయి. నేను రవ్వ దోశ మిక్చర్లో అయితే ఈరోజు క్యారెట్ వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. రవ్వ దోశలు ఫస్ట్ దోశ అండి ఇది, అందుకని కొంచెం అటు ఇటు అయింది, కానీ నెక్స్ట్ దోశ నుంచి చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ దోశ ఎప్పుడైనా కూడా కొంచెం అటు ఇటు అవుతుంది, అంటే విరిగిపోతాయి అన్నమాట. మీలో ఎంతమందికి ఇలా జరుగుతుందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ దోశ నుంచి చాలా బాగా వచ్చింది. ఆనియన్ అయితే మనం కొంచెం రుద్దుకున్నాం అనుకోండి, ప్యాన్ పైన ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దేస్తే కనుక మంచిగా వస్తాయి దోశలు అయితే.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మీలో ఎంతమందికి రవ దోశ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అందరికీ కూడా రవ్వ దోశలు అంటే చాలా ఇష్టం అండి. అంటే నార్మల్గా దోశలు అంటేనే అందరికీ మోస్ట్ ప్రాబబ్లీ ఫేవరెట్ అవుతుంది. ఉప్మాలు వాటికంటే అవంటే బోరింగ్ టిఫిన్స్ అనిపిస్తుంది. దోశలు మాత్రం చాలామందికి ఇష్టం ఉండే ఉంటుంది కదా. మీలో ఎంతమందికి రవ్వ దోశ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరైతే దోశ బ్యాటర్ ఎలా మిక్స్ చేస్తారో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాము, తినేసాము కూడా. తిన్న తర్వాత మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ప్యాక్ చేసేసి మా హస్బెండ్ 11:30 అంటే 12 o'clock ఆ టైంకి అయితే ఆఫీస్కి వెళ్తారనమాట. సో అందుకని ఇక్కడైతే బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. బాక్స్ ప్యాక్ చేసేసి మా ఫ్రెండ్ భార్గవి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం.
ఏ ఆధారం లేకుండా ఉంటుంది, ఏ ఆకారం లేకుండా ఉంటుంది అని ఇక్కడి నుంచి ఆ నిరాకార స్వరూపం అన్నమాట, నిర్గుణ స్వరూపం.
ఆంటీ మాట్లాడే ప్రతి మాట కూడా రికార్డ్ చేసి నాకైతే మీ అందరికీ వినిపించాలని ఉంది, కానీ అంతసేపు రికార్డ్ చేయాలంటే చాలా కష్టం కదా.
గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య శివానుగ్రహద సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక
కలిపి చదవచ్చు. సదాశివానుగ్రహద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక. రీకి దీర్ఘం ఉంది కదా.
ఉందా అండి?
శృతి సీమంత
సింధూరీకృత పాదాబ్జధూళిక
శృతి సీమంత
సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుటమౌక్తిక
శక్తి
శుక్తి శుక్తి
సుక్తి ఉంది మాకు.
సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక.
అవి రెండు 16 లెటర్సే కదా ఆంటీ?
పురుషార్థ
ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి
పూర్ణ
పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధనా హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ
ఒక్కొక్కరం కొన్ని కొన్ని లైన్స్ చదువుతూ ఉంటే ఆంటీ మీనింగ్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అట్ the same time ఎక్కడ దీర్ఘాలు కరెక్ట్గా పలకాలి, ఎక్కడ విడదీయొచ్చు, ఎక్కడ విడదీయకుండా చదవాలి అనేది క్లియర్గా చెప్తున్నారండి. విడదీస్తే అర్థం మారిపోతుందని కూడా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క లైన్ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఇలా చెప్పడం మాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు అసలు తెలియదు కదా, అసలు లలిత సహస్రం కానీ విష్ణు సహస్రం కానీ వీటన్నిటి మీనింగ్స్ అయితే తెలియవండి. మనం చదువుకుంటా వెళ్తాము. అంటే మీలో ఎంతమందికి మీనింగ్స్ తెలిసి చదువుతున్నారు, అలాగే తెలుసుకొని చదువుతున్నారు అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకైతే ఇప్పటిదాకా మీనింగ్స్ అయితే తెలియవు, మంచిది చదివితే అని చెప్పి ఈ మధ్య అయితే నేర్చుకొని మేమైతే చదువుతున్నామే తప్పితే మాకు అంటే కరెక్ట్గా ఇన్ డీటెయిల్గా మీనింగ్స్ అయితే తెలియవు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. కానీ ఆంటీ చెప్తుంటే అసలు ఒక్కొక్క పదం అసలు ఎంత అద్భుతంగా ఉందో మేము నిజంగానే ఒక అదృష్టంగా భావిస్తున్నామండి. ఎందుకంటే ఆంటీ అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మా అందరికీ ఇలా వినడం అనేది అసలు చాలా నచ్చుతుందన్నమాట.
జయవృద్ధి వినిర్ముక్త దీర్ఘం ఉంది, అది ఒక నామం అన్నమాట.
వినిర్ముక్త క్షయవృద్ధి వినిర్ముక్త.
కదిలే వాటిల్లో ఏది కదులుతోందో అది. ఇప్పుడు మనం మనిషి పోయాడు అంటే ఏం పోయింది,
చైతన్యం.
కనిపిస్తోందా? మరి అదే ఆకారం అక్కడే ఉంది, ఉన్నా కూడా లేడంటున్నాం, పోయాడు అంటున్నాం, పోయింది అంటున్నాం. ఏం పోయింది? పోయింది ఆ ఆత్మ పదార్థం, ఆ చైతన్య శక్తి. ఏ చైతన్యం ఉండడం వలన మనం మాట్లాడుతున్నామో, ఏ చైతన్యం ఉండడం వలన మనం చేతులు కదుపుతున్నామో, కాళ్ళు కదుపుతున్నామో, నిద్రపోయినప్పుడు ఊపిరి పీలుస్తున్నామో, మనం తిన్న అన్నాన్ని అలా జీర్ణం అది ఏం చేస్తోంది, ఎవరు చేస్తున్నారు? ఆ జీర్ణం చేయించడం, ఆ జీర్ణమైన ఆహారాన్ని శక్తిగా మార్చడం, ఆ జీర్ణం కాని పదార్థాన్ని వెలుపలికి విసర్జించడం, వృధా అయినటువంటి నీటిని విసర్జించడం, ఆ నీటి లోపల ఉన్న
నేను ఎగ్జాంపుల్గా చిన్న బిట్ మాత్రమే యాడ్ చేశానండి ఆంటీ ఎక్స్ప్లెయిన్ చేసేది. ఎందుకంటే మనం వీడియో మీద ఫోకస్ చేసామనుకోండి, ఆంటీ చెప్పేది నాకు అర్థం కాదు కదా, మళ్ళీ దాని మీద కాన్సన్ట్రేషన్, వినే కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి వినడం అయితే మొదలుపెట్టాను అనమాట. వినే కొద్దీ వినాలనిపిస్తుందండి, అంత బాగా చెప్తారు ఆంటీ అయితే. ఇక్కడ నేను ఇంకా వ్లాగ్లోకి వస్తే ఈ టాప్ ఎందుకు చూపిస్తున్నానా అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈ టాప్ చాలా బాగుంటుందండి, అసలు నా ఫేవరెట్ అనమాట. డార్క్ గ్రీన్ టాప్ చూస్తున్నారా, బ్యాక్ సైడ్ ఎలాగా పెయింట్ అనమాట అదైతే. లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ బర్త్డేకి బయటికి వెళ్దామని చెప్పి నేను ఈ డ్రెస్ వేసుకున్నాను. అప్పుడు మా ఇంటి బయట నిలబడినప్పుడు పెయింట్ అంటుకుందనమాట. అసలు చూసుకోలేదు, పెయింట్స్ వేస్తున్నారు అప్పుడు మాకు.
అపార్ట్మెంట్లో. సో మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి మేము టర్పెంట్ ఆయిల్ వేసి క్లీన్ చేసాము, డ్రై వాష్కి కూడా ఇచ్చాము, కానీ అస్సలు పోలేదండి స్టెయిన్స్ అయితే. సో ఎలా పోతాయి ఏంటి అనేది అస్సలు అర్థం కావట్లేదు. నాకు ఈ డ్రెస్ అయితే చాలా ఇష్టం. డ్రెస్ కాస్ట్ అయితే 4500 అండి. నేను 4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇది కూడా ఒక బర్త్డేకి తీశారు. అంటే ఒక సంవత్సరం బర్త్డేకి అయితే మా హస్బెండ్ ఇది కొనిపెట్టారనమాట. దీనికి చున్నీ కూడా వచ్చింది. మేము చాలా ట్రిక్స్ టిప్స్ యూజ్ చేసామండి. అంటే పెట్రోల్ వేసి క్లీన్ చేసాము, తర్వాత టర్పెంట్ ఆయిల్ వేసి క్లీన్ చేసాము. డ్రై క్లీనర్స్ దగ్గరికి అయితే నేను 4 టైమ్స్ తీసుకెళ్ళానండి. అసలు స్టెయిన్స్ పోవు మేడం, మీరు ఇలా పెట్రోల్ కానీ టర్పెంట్ ఆయిల్తోనే క్లీన్ చేయండి పోతాయి అని చెప్పారు. కానీ అస్సలు పోవట్లేదండి. మీకు ఏమైనా టిప్స్ ట్రిక్స్ ఏమైనా తెలిస్తే కనుక ఈ స్టెయిన్స్ ఎలా పోవాలో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం, మోస్ట్ ఫేవరెట్. ఈ డ్రెస్ నాకు చాలా బాగుంటుంది. కుదిరితే కనుక పిక్స్ యాడ్ చేస్తాను పక్కన చూడండి, అసలు సూపర్ ఉంటుంది అన్నమాట. దీని మీద చున్నీ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్ బాయ్.